మీరు Bollywood entry ఇచ్చారు కదా యానిమల్ తోటి.
I was there. అవును.
ఓకే.
అనుకోకుండా అది బాలీవుడ్ ఎంట్రీ అయిపోయింది.
కన్నడ అండ్ హిందీ, తెలుగు మూడు language.
amitabh bachchan గారితో ఒక యాడ్ చేశానండి బాంబేలో.
Oh, released?
Oh yeah! Kalyan Jewellers ad. Yeah!
Yeah, okay.
Yeah! Bachchan గారు అండ్ జయ గారు, ప్రభు సార్‌కి వైఫ్ లాగా చేశాననమాట. సో, అందరం ఒకే ఫ్రేమ్‌లో ఉన్నాము. 3 days shoot in Bombay. అదొక beautiful experience.
Bombay 3 days.
So, 3 days imagine, ఆయన మార్నింగ్ టు ఈవినింగ్ amitabh bachchan గారు, nagarjuna గారు అండ్ శివ గారు from Kannada.
అవి కొంచెం విశేషాలు చెప్పండి.
And Manju Warrier గారు ఫ్రమ్ కేరళ.
Oh, all super stars,
ప్రతి స్టేట్ నుంచి ఆ జ్యువెలరీ బ్రాండ్ అంబాసిడర్‌ని తీసుకొని All stars, all లాంగ్వేజెస్‌లో shoot చేశారు.
all stars.
జస్ట్ ఇమాజిన్, ఆ స్కెడ్యూల్ వేసిన వాళ్ళు ఇమాజిన్ చేసుకోండి.
తెలుగు నుండి ఎవరు?
nagarjuna గారు.
nagarjuna గారు. మీరు కాంబినేషన్ ప్రభు గారికి.
వెడ్డింగ్ సీక్వెన్స్ చేశాము. Beautiful experience. అది చేసిన 2 నెలలకు పాండమిక్ వచ్చింది.
3 days 8 hours.
అది వేరే విషయం కానీ.
<laughs> 3 days 8 hours shoot,
Yeah! 3 days full day shoot. Yes.
full day shoot. Wow,
Night వరకు చేసాం in fact. I remember that was my first Bombay call అనమాట. వావ్! అది కూడా ఫస్ట్ నేను నమ్మలేదు when they called me ఇలా ఇలా అంటే, my God.
all talkative అండి.
I remember Amitabh Bachchan గారు ఇంట్రొడ్యూస్ చేస్తుంటే డైరెక్టర్ గారు బాహుబలిలో చేశారు ఈవిడ అంటే హలో అని గ్రీట్ చేశారు. తర్వాత ఫోటో తీస్తున్నారు మా అందరికీ. బాహుబలి ఆగే అయ్యే అని అన్నారు ఆయన.
<laughs>
వెనకాల ఉన్నాను నేను. చాలు కదండి అలా ఒక చిన్న చిన్న 1 or 2 sentences చాలు కదా.
అవును అవును.
ఇప్పుడు chiranjeevi గారితో కూడా విశ్వంభరలో చేయడం బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్.
ఎలా జరుగుతుందండి షూట్?
నేను అదే అన్నాను, సార్ చిన్నపిల్లలు అసలు నేను బ్రేక్లో ఉన్నాను, తీసుకోవద్దు అనుకున్నాను, మీ పేరు చూసి వెంటనే నేను ఓకే అన్నాను సార్ అంటే వాజ్ వెరీ హ్యాపీ. లేదమ్మా బాగున్నారు, చక్కగా నిండుగా ఉన్నారు అని blessed me.
Oh
Yeah, positive experiences కోసమే కదండి మనం చేసేది.
యా, ఆఫ్ కోర్స్. మంచి కాంబినేషన్ అండి. నేనేం స్టోరీ అడగను, రివీల్ చేయమని అసలు అడగను.
<laughs>
How it's going on?
Very rare experience అనే చెప్పుకోవాలి.
Wow,
yeah! అది చూస్తే we hope that మేము yes.
మీరున్నారు కాంబినేషన్లో, that's great.